రిషి వస్తాడు అని ఎదురు చూస్తున్న సాక్షికి వసు వచ్చేసరికి దిమ్మ తిరుగుతుంది కదా. వసు తన వచ్చిన పనిని పూర్తి చేసి వెళ్ళిపోతుంది కదా. సాక్షి ఆలోచించుకుంటూ ఉంటుంది. రిషికి నిజంగానే వర్క్ ఉండి వసుధారాన్ని పంపించాడా, లేకపోతే వసుధారానే కావాలని ఇక్కడికి వచ్చిందా, అర్థం కావట్లేదే అని చేతిలో ఉన్న ఫైల్ని అటు ఇటు తిప్పుతూ సాక్షి ఆలోచిస్తూ ఉంటుంది. వసు రిషికి ఫోన్ చేసి, సార్ మీరు అప్పచెప్పిన పని పూర్తి చేశాను అని అంటుంది. హాస్పిటల్ బయటకు రాగానే వెహికల్ ఉంటుంది, వెహికల్లో కాలేజ్కి వచ్చేయి అని అంటాడు రిషి. సరే సార్ అని వసు ఫోన్ పెట్టేసి కారులో కాలేజ్కి వెళ్ళిపోతుంది. వసు రిషి క్యాబిన్కి వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ సార్ అని అంటుంది. రండి మేడం అని అంటాడు రిషి. సార్ మిమ్మల్ని ఒక విషయం అడగాలని వచ్చాను అని అంటుంది వసు. సాక్షి దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక విషయం అడగాలి అంటున్నావంటే నీ బుర్ర ఇంకా అలానే ఆలోచిస్తుందా? అయినా లంచ్ టైం వరకు నా బుర్రను తిన్నావు కదా, మళ్ళీ ఏం అడుగుతావు? ఈ రోజుకి వదిలిపెట్టాయమ్మా, కావాలంటే రేపు మళ్ళీ స్పూన్ వేసుకుని తిందుగాని నా బ్రెయిన్ని అని అంటాడు రిషి. సార్ ఆ విషయం గురించి కాదు సార్ అని అంటుంది వసు నవ్వుతూ. ఆ విషయం గురించి కాదా? అమ్మయ్యా ఇంకే విషయం అని అంటాడు రిషి. నేను కాలేజ్ క్యాంపస్కి వచ్చి కార్ దిగి నడుచుకుంటూ వస్తుంటే కొంతమంది స్టూడెంట్స్ మాట్లాడుకుంటున్నారు. వేరే కాలేజ్లో చదువుతున్న వాళ్ళ ఫ్రెండ్స్ని ఆ యాజమాన్యం టూర్కి తీసుకువెళ్తున్నారంట, దాని గురించే మాట్లాడుకుంటున్నారు. మన కాలేజ్ నుంచి కూడా ఏదైనా టూర్ ప్లాన్ చేసి స్టూడెంట్స్ అందరినీ తీసుకెళ్తే వాళ్ళు కూడా రీఫ్రెష్ అవుతారు కదా. అస్తమానం ఈ చదువులే కాకుండా ప్రకృతికి దగ్గరగా ఉంటే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఎంత ఆనందంగా ఉంటుందో కూడా వాళ్ళు తెలుసుకుంటారు కదా సార్ అని అంటుంది వసు. నువ్వు చెప్పింది నిజమే, బాగుంది, కానీ ఇప్పుడు కాదు వసు, తర్వాత ప్లాన్ చేద్దాం. ప్రస్తుతానికి ఈ నెలలో రాబోతున్న రిపబ్లిక్ డే గురించి ఆలోచించు. దానికి కావాల్సిన ఏర్పాట్లు చూడాలి కదా. స్టూడెంట్స్కి స్పోర్ట్స్ కండక్ట్ చేయాలి, ఇంకా వివిధ రకాలైన పోటీలు నిర్వహించాలి. అవన్నీ చేయాలంటే మనకి చాలా తక్కువ టైం ఉంది. ముందు వాటి పని చూద్దాం. మనకున్న ఈ తక్కువ రోజుల్లో ఎప్పుడు ఏ ఏవి ప్లాన్ చేయాలో అవన్నీ షెడ్యూల్ చేసి తీసుకురావచ్చు అని అంటాడు రిషి. సరే సార్, మీరు చెప్పినట్టే చేస్తాను, అన్నీ ఎప్పుడు ఏమేమి కండక్ట్ చేయాలో షెడ్యూల్ చేస్తాను అని అంటుంది వసు. ఎంతసేపట్లో తెస్తావు? ఒక హాఫ్ అన్ అవర్లో తీసుకురాగలవా అని అంటాడు రిషి. వసు ఆశ్చర్యంగా రిషి వంక చూస్తూ, ఏంటి సార్ మీరు ఇప్పుడే కదా నాకు చెప్పింది, ఆ హాఫ్ అన్ అవర్లో నేను ఎలా చేయగలను అని అంటుంది వసు. ఈరోజు షెడ్యూల్ చేసి సర్క్యులర్ పాస్ చేసి నోటీస్ బోర్డులో పెడితే ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయడానికి నేమ్స్ ఇస్తారు కదా, రేపటి నుంచి మనం ఫాలో అయిపోవచ్చు టైం టేబుల్ని, ఏమంటావు? రేపటి నుంచి కండక్ట్ చేయొచ్చు గేమ్స్ అని అంటాడు రిషి. సార్ ఇప్పటికే టైం 4 అయింది, హాఫ్ అన్ అవర్లో అయిపోవాలంటే కష్టం సార్ అని అంటుంది వసు. ట్రై చేయి వసు, ఒక పని చేద్దాం, నువ్వు ఇక్కడే ఉండి షెడ్యూల్ ప్లాన్ చెయ్యి, నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను, అప్పుడు త్వరగా అయిపోతుంది ఇద్దరం చేస్తే అని అంటాడు రిషి. సరే సార్ అని వసు కుర్చీలో కూర్చుంటుంది. ఏంటి కాఫీ ఏమన్నా తాగుతావా? కాఫీ తెప్పించనా? ఇప్పుడే అక్కడి నుండి వచ్చావు కదా, బాగా తలనొప్పిగా ఉండుంటుంది కదా, కాఫీ తాగాక ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాం అని అంటాడు రిషి. ఏదో ఒకటి చేయండి సార్, కాఫీ మాత్రం కంపల్సరీగా కావాలి వర్క్ స్టార్ట్ చేయాలంటే అని అంటుంది వసు. రిషి నవ్వి అటెండర్ని పిలుస్తాడు, కాఫీ తీసుకురమ్మని చెప్తాడు. అటెండర్ కాఫీ తీసుకొచ్చి ఇస్తాడు. ఇంకా కాఫీ తాగి వర్క్ స్టార్ట్ చేస్తారు రిషి వసు. ఈరోజు సర్క్యులర్ పాస్ చేసేయాలి అని రిషి కూడా హెల్ప్ చేస్తూ ఉంటాడు వసుకి. అలా అన్ని రకాల పోటీల గురించి షెడ్యూల్ చేసేసి సర్క్యులర్ని పాస్ చేసేస్తారు. అటెండర్ చేత అన్ని క్లాసెస్కి సర్క్యులర్ని పంపిస్తారు. స్టూడెంట్స్ అందరూ కూడా వాళ్ళ నేమ్స్ని ఎన్రోల్ చేసుకుంటారు. అలా 5 o'clock అయిపోతుంది. సార్ ఇంకా వెళ్దామా, 5 అయిపోయింది అని అంటుంది వసు. సరే వసు, 5 కల్లా అనుకున్నదే అయిపోయింది అని అంటాడు రిషి. హా, మీరెవరు రిషి సార్, మీరు అనుకుంటే అవ్వకుండా ఉంటుందా అని అంటుంది వసు నవ్వుతూ. దీనిలో నీ కష్టం కూడా ఉంది కదా, thank you, నేను అనుకున్నట్టే టైంకి పనిని పూర్తి చేసేసావు అని అంటాడు రిషి. మీరు హెల్ప్ చేశారు కాబట్టి త్వరగా పని పూర్తయిపోయింది, దీనిలో మీ క్రెడిట్ కూడా ఉంది కదా సార్ అని అంటుంది వసు. ఏదో నేను చిన్న హెల్ప్ చేశానంతే, కానీ నువ్వే కష్టపడి అన్నీ ప్రిపేర్ చేసావు కదా, అందుకే నీకు ఎన్ని థ్యాంక్స్లు చెప్పినా తక్కువే అని అంటాడు రిషి. నేను మీ థ్యాంక్స్ని యాక్సెప్ట్ చేయట్లేదు సార్ అని అంటుంది వసు. ఎందుకో తెలుసుకోవచ్చా అని అంటాడు రిషి. ఎందుకంటే
మీ సహకారంతోనే పూర్తయింది కాబట్టి, మనిద్దరం కలిసి పూర్తి చేశాం కాబట్టి, మీరు నా ఒక్కదానికే క్రెడిట్ ఇస్తుంటే నేనెలా ఒప్పుకుంటాను? అందుకే మీ థ్యాంక్స్ని ఒప్పుకోవడం లేదు అని అంటుంది వాసు. ఓహో అందుకా అని రిషి నవ్వుతూ, సర్లే ఇప్పటికే లేట్ అయింది, అమ్మా నాన్న మన కోసం కార్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారేమో, పద వెళ్దాం అని అంటాడు రిషి. సరే సార్ అని రిషి వసు ఇద్దరు కలిసి కార్ దగ్గరికి వచ్చేస్తారు. అంతలో జగతి మహేంద్ర వాళ్ళ కార్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. ఏంటి రిషి ఇంత లేట్ అయింది, ఏం చేస్తున్నారు అని అంటాడు మహేంద్ర. ఏం లేదు మావయ్య, రేపటి నుంచి గేమ్స్ కండక్ట్ చేయాలి కదా, వాటి గురించి మాట్లాడుకుంటూ టైం చూసుకోలేదు అని అంటుంది వసు. ఓ అవునా, అవును రిషి, ఇంత సడన్గా గేమ్స్ వాటికి ప్లాన్ షెడ్యూల్ చేశారెందుకు అని అంటుంది జగతి.
అమ్మ, స్కూల్ ఏజ్లో పార్టిసిపేట్ చేస్తారు, కానీ కాలేజ్ ఏజ్కి వచ్చేసరికి పిల్లల్లో ఉత్సాహం తగ్గిపోతుంది. అది వయసు ప్రభావమో ఏమో తెలియదు, కానీ గేమ్స్కి అంత ప్రాధాన్యతనివ్వరు. గేమ్స్ ఆడడం వలన స్పోర్టివ్ స్పిరిట్, పట్టుదల రెండూ కూడా పెరుగుతాయి. మన కాలేజ్ అందరి కాలేజీలా కాకుండా డిఫరెంట్గా ఉండాలి కదా, అందుకే ఈ ప్రయత్నం. రెగ్యులర్గా స్పోర్ట్స్ని ఆడిస్తూ మన కాలేజ్ తరపున స్టేట్ లెవెల్లో పార్టిసిపేట్ చేయాలి అనేది నా ఆలోచన అని అంటాడు రిషి. వావ్ రిషి, నీ ఆలోచన చాలా బాగుంది అని అంటాడు మహేంద్ర. అవును రిషి, నువ్వు చెప్పింది నిజమే. కాలేజ్ ఏజ్కి వచ్చిన తర్వాత గేమ్స్ గురించి అంతగా పట్టించుకోరు. నువ్వు ఇలా చేయడం ద్వారా స్టూడెంట్స్లో ఉత్సాహం రెట్టింపు అవడమే కాకుండా మన లెక్చరర్స్కి మనకి కూడా చాలా సంతోషంగా ఉంటుంది, చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది. ఈ ఆలోచన చాలా బాగుంది రిషి అని అంటుంది జగతి. రిపబ్లిక్ డే సందర్భంగా పోటీలు నిర్వహిస్తున్నా కూడా తర్వాత కూడా రెగ్యులర్గా ఈ పోటీలు అంటే స్పోర్ట్స్ జరుగుతూనే ఉంటాయి మన కాలేజీలో. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ప్రతిభను మెరుగుపరిచేలా వాళ్ళ నైపుణ్యాన్ని వెలికితీసి మనమే వాటికి మెరుగులు దిద్దాలి అని అంటాడు రిషి. ఖచ్చితంగా రిషి, ఖచ్చితంగా చేద్దాము అని అంటుంది జగతి. రిషి, పిల్లలు మా కారులోనే ఉన్నారు, మాతోనే వస్తారు పిల్లలు, మీ ఇద్దరు మీ కారులో వచ్చేయండి అని అంటుంది జగతి. ఈ మధ్య వాళ్ళు మాతో కన్నా మీతోనే రావడానికి ఇష్టపడుతున్నారులే అత్తయ్య అని అంటుంది వసు నవ్వుతూ. వాళ్ళ తాతయ్య ఏదో మాయ చేస్తున్నట్టున్నారు, అందుకే వాళ్ళు మాతోనే రావడానికి ఇష్టపడుతున్నారు అని అంటుంది జగతి కూడా నవ్వుతూ. మా మావయ్య గారే మాయ చేస్తున్నారు, మీరు మాయ చేయట్లేదు అంతేనా అని అంటుంది వసు నవ్వుతూ. చూడమ్మా వసు, మీ అత్తయ్య నా పైన ఎలాంటి అవాండాలు వేస్తుందో అని అంటాడు మహేంద్ర అమాయకంగా ఫేస్ పెట్టి. మావయ్య, మీరు మరీ అంత అమాయకంగా ఫేస్ పెట్టకండి మావయ్య, చాలా నవ్వొస్తుంది అని అంటుంది వసు నవ్వుతూ. సర్లే, ఇంటికి వెళ్ళాక కూడా మాట్లాడుకోవచ్చు కానీ పదండి అని అంటాడు రిషి. బాయ్ అత్తయ్య అని అంటుంది వసు. బాయ్ వసు అని అంటుంది జగతి. అబ్బో అని అంటాడు మహేంద్ర అత్త కోడళ్ళ ప్రేమ చూసి. ఇంకా పిల్లలు జగతి మహేంద్ర ఒక కారులో, రిషి వసు ఒక కారులో ఇంటికి బయలుదేరతారు. సాక్షి హాస్పిటల్ నుంచి బయటకు వస్తుంది. అంతలో దేవయాని ఫోన్ చేస్తూ ఉంటుంది సాక్షికి. ఆంటీ ఏంటి ఇప్పుడు ఫోన్ చేస్తున్నారు అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి, ఆంటీ చెప్పండి ఆంటీ అని అంటుంది. ఏంటి సాక్షి చెప్పేది, నువ్వే చెప్పాలి. ఏదో ప్లాన్ అన్నావు, సక్సెస్ అవుతుంది అన్నావు, ఏమైంది ఏంటి అనేది ఇప్పటి వరకు కనీసం ఫోన్ చేసి చెప్పలేదు. ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు అని అంటుంది దేవయాని.
నేను ఇప్పుడే హాస్పిటల్ నుండి బయలుదేరుతున్నానంటీ, ఇప్పుడు మీ ఇంటికే వస్తాను అని అంటుంది సాక్షి కార్ని స్టార్ట్ చేస్తూ. ఏంటి హాస్పిటల్ నుండి బయలుదేరుతున్నావా? మా ఇంటికి వస్తున్నావా? హాస్పిటల్కి ఎందుకు వెళ్ళావు సాక్షి? ఏమైంది? ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చిందా? ఏమైంది సాక్షి, చెప్పవేంటి అని అడుగుతూ ఉంటుంది దేవయాని. అయ్యో ఆంటీ, మీరేం కంగారు పడకండి, నేను వస్తున్నాను కదా, నేను వచ్చాక వివరంగా అన్నీ చెప్తాను అని అంటుంది సాక్షి. నువ్వెక్కడున్నావో చెప్పు, నేనే వస్తాను అని అంటుంది దేవయాని. వద్దులే ఆంటీ, నేను మీ ఇంటికి వచ్చి మీకు ఒక శుభవార్త చెప్తాను. అంతేకాదు మీ చేతి కాఫీ కూడా తాగాలనుంది, తాగడానికే వస్తున్నాను అని అంటుంది సాక్షి. ఏంటి హాస్పిటల్ అంటుంది, శుభవార్త అంటుంది, నా చేతి కాఫీ అంటుంది. అసలు ఈ సాక్షి ఏం చేస్తుందో ఏంటో ఏమీ అర్థం కావట్లేదు. సర్లే వస్తుందిగా, వచ్చి చెప్తానంటుంది కదా అని అనుకుంటూ ఉంటుంది దేవయాని. అంతలో ధరణి పొట్టపైన చేతులు వేసుకుని ఇబ్బందిగా అటు ఇటు నడుస్తూ ఉంటుంది. దేవయాని ధరణిని చూసి ఈ ధరణికి ఏమైంది, డల్గా కనిపిస్తుంది అనుకుంటూ, ధరణి ఏమైంది అని అడుగుతుంది దేవయాని. ఏం లేదత్తయ్య అని అంటుంది ధరణి. ఏమీ లేదంటావేంటి ధరణి, నీ ఫేస్ చాలా డల్గా కనిపిస్తుంది అని అంటుంది దేవయాని. కొంచెం నొప్పిగా అనిపిస్తుంది అత్తయ్య, అందుకే అటు ఇటు తిరిగితే కొంచెం సర్దుమణుగుతుందని అని అంటుంది ధరణి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇలా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.